పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు స్తోత్రములు నాయన. మహోన్నతుడవు, దయగలిగిన దేవుడవు తండ్రి, మా పట్ల నీకు అనుదినము నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము మా ప్రార్థనలలో మీరున్నారు ప్రభా. మేము నీ సన్నిధిలో చేసిన ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, మీరు ఒక చక్కటి వాగ్దానమును ఈ దినం మాకిస్తున్నారు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. ఈ మాటలు యెషయా గ్రంథంలో యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో మీరు తండ్రి ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి వాగ్దానం. అయితే ప్రభా, మీరు మా పట్ల కూడా అలాంటి వా అలాంటి గొప్ప ప్రేమను చూపిస్తున్నారు. అందువలన మేము ప్రభా మేము నీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి మీరు ఈ ఈ యాభై నాలుగవ అధ్యాయం అంతట్లో కూడా అనేకమైన వాగ్దానములు ఇచ్చి ఉన్నారు నాయన. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి సాతాను మా పట్ల విరోధంగా అనేకమైన ఆయుధములను రూపిస్తూ ఉంటాడు. అయితే తండ్రి, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో పౌలు గారు రాసిన ప్రకారంగా తండ్రి మీరు ఇచ్చినటువంటి సర్వాంగ కవచంను మేము ధరించుకున్నట్లయితే అపవాది యొక్క ప్రతి తంత్రమును కూడా మేము ఎదిరించగలము. మేము పోరాడునది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము. కాబట్టి తండ్రి, మేము శక్తిమంతులు మగునట్లుగా మీరు ఒక చక్కటి సర్వాంగ కవచంను ఇచ్చి ఉన్నారు. మేము దానిని ధరించాలి. మా తండ్రి దేవా, మరి మా పట్ల మాకు విరోధంగా రూపింపబడిన ఆయుధము ఏమిటి అని ఆలోచిస్తే అనేకమైన ఆయుధములలో ఒక ఆయుధం గురించి తండ్రి మేము ఆలోచిస్తున్నాము. కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తున్నటువంటి మాటలు ఏమంటే, నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండానట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను అని అంటూ సాతాను తంత్రములను మనం ఎరగని వారము కాము. ఈ మాటలను బట్టి మనలో క్షమాపణ గుణం ఉండాలి అని పౌలు చెప్తూ ఉన్నాడు. తండ్రి, అది లేకపోతే అపవాది మమ్ములను దేవుని నీ యొక్క ఆశీర్వాదముల నుంచి అడ్డుకుంటాడు. అనేక మంది తమ పట్ల తప్పులు చేసిన వారిని వృద్ధాప్యం వచ్చినా కూడా క్షమించలేని స్థితిలో ఉంటారు. మరణ పడకలో ఉన్నా కూడా క్షమించలేని స్థితిలో ఉంటారు. కుటుంబంలో కొందరు భార్యాభర్తలు ఒకరినొకరు క్షమించుకోలేని స్థితిలో ఉంటారు. తమ సహోదరులను, పిల్లలను కూడా క్షమించలేని స్థితిలో ఉంటారు. తండ్రి, సౌలు కేవలం అసూయతోనే దావీదును తన జీవిత పర్యంతం క్షమించలేకపోయాడు. తన సొంత అల్లుడు, తన కుమారుడైన యోనాతానుల ప్రాణ స్నేహితుడైన దావీదును చంపాలని అతనిని తరిమి తరిమి చాలా బాధ పెట్టాడు. మా ప్రభా తండ్రి, అంత భయంకరమైనటువంటి ఆ ఆ క్షమాపణ లేని గుణము తండ్రి, అది మాకు మాలో చాలా భయంకరంగా మనల్ని మమ్ములను బాధ పెడుతూ ఉంటుంది. అయితే దావీదు అతనిని క్షమించాడు. చంపటానికి అవకాశం వచ్చినా కూడా సౌలును చంపకుండా వదిలిపెట్టాడు. సౌలు చేతిలో నుండి తప్పించుకొని తిరుగుతూ ఉండిపోయాడు. కానీ ఎప్పుడూ కూడా సౌలును చంపాలని కోరుకోలేదు. చివరికి యుద్ధంలో సౌలు తానే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కేవలం ఆ అదంతా కూడా కేవలం ఆ దావీదును క్షమించలేకపోవడం వల్లనే ఆ విధంగా అతడు అతని పరిస్థితి అలాంటి పరిస్థితి వచ్చిందని మేము నమ్ముతున్నాం. అందుకే ప్రభా, మరి మా యేసయ్య తండ్రి, ప్రత్యేకంగా మా పట్ల తప్పులు చేసిన వారు ఎన్ని మార్లు మమ్మల్ని క్షమించాలి అని అడిగితే అన్ని మార్లు మనం క్షమించాలని చెప్పాడు తండ్రి. మరి క్షమాపణ గుణం లేకపోతే సాతాను మమ్మల్ని చాలా భయంకరంగా పీడిస్తాడు. ఇది ఒక సాతాను రూపించే ఆయుధంగా మేము భావిస్తున్నాము. కనుక ఈ భయంకరమైన ఆయుధం నుంచి మమ్మలను తప్పించండి. ఈ ఆయుధంను మేము వర్ధిల్లకుండా దానిని ఆపివే వేయనట్లుగా ప్రార్థన ద్వారా మేము క్షమాపణ గుణంను పొందుకోగలిగినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము నిన్ను ఆశ్రయించినప్పుడు, నీ హస్తముల తోడు కావాలని ప్రార్థించినప్పుడు తండ్రి, నీవే మాకు క్షమించే గుణము ఇస్తావు తండ్రి. మాలో క్షమించే గుణం ఉన్నప్పుడు సాతాను మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఎప్పుడైతే మాలో క్షమాపణ ఉండదో, ఎప్పుడైతే మాలో కోపము ద్వేషము ఉంటుందో అప్పుడే అనేక విధాలుగా మేము నేరాలు చేయడానికి ఆలోచిస్తాము. మా ఆలోచనలన్నీ కూడా నేరపూరితమైనవిగా ఉంటాయి. అది నీకు అస్సలు ఇష్టం లేదు తండ్రి. మీరు క్షమాపణ గుణం కలిగి ఉండాలని మీరు కోరుకుంటున్నారు ప్రభా. మా శత్రువులు మా పట్ల ఎలాంటి ఆయుధంను రూపించ రూపొందించినా ఆ ఆయుధంను వర్ధిల్లకుండా మేము క్షమాపణ గుణం కలిగి ఉన్నట్లయితే మా ప్రభా తండ్రి, పగ తీర్చుట నీ పని, నీవే పగ తీరుస్తావు కాబట్టి మేము అసలు దాని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. తండ్రి ప్రభా, మరి మీరు అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సాతాను రూపి మాకు విరోధంగా రూపించినటువంటి ఆయుధములలో ఒకటి క్షమాపణ లేని గుణం. అయితే తండ్రి, నీవు మాకు సహాయపడినట్లయితే, నీవు మాకు తోడై ఉన్నట్లయితే ఆ ఆయుధాన్ని మాలో వర్ధిల్లకుండా మేము చేయగలం, అసలు పని చేయకుండా చేయగలం. ప్రభా, మేము మా రుణస్తులను క్షమించినట్లే మమ్ములను క్షమించుము తండ్రి అని ప్రభా యేసయ్య నేర్పిన ప్రార్థన చేస్తూ ఉంటాము. అయితే అయితే ప్రభా, మేము మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మా నీవు కూడా మమ్ములను మా అపరాధములను క్షమించవు అని మరి యేసయ్య ఎంతో క్లియర్గా చెప్పి ఉంటుండగా తండ్రి ప్రభా, మేము అలాంటి క్షమాపణ గుణం కలిగి ఉండడానికి సహాయం చేయండి. క్షమాపణ గుణం మాలో లేదు అంటే దేవుని నీ యొక్క ఆశీర్వాదం నాకు విరోధంగా సాతాను మాకు విరోధంగా ఆ ఆయుధాన్ని రూపొందించినట్లే. కాబట్టి తండ్రి, మేము సాతాను కుతంత్రములను ఎరిగిన వారమై క్షమాపణ అనే ఆశీర్వాదమును పొందుకునే గుణమును కలిగి నీ యొక్క దీవెనలను పొందుకున్నట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, నీవు మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లకుండా చేస్తావు ప్రభా. మరి తండ్రి, ఆ ఆయుధము ఏంటంటే తండ్రి, ఆత్మ వివేచన అనే వరం కలిగిన వారమై తండ్రి మేము మా మాకు విరోధంగా రూపింపబడిన ఆయుధములను అణిచివేయగలిగిన శక్తిని మేము పొందుకోగలం. మా తండ్రి, మేము ఆ ఆ భయంకరమైన ఆ క్షమాపణ లేని గుణము అనే దానిలో నుంచి విడుదల పొందినట్లయితే తండ్రి, మేము ఈ గొప్ప వాగ్దానంను మేము పొందుకోగలుగుతాము. మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. మేము మా అధికారులతో అధికారుల పట్ల కోపము ద్వేషము లేకుండా, మా కొలీగ్స్ పట్ల కోపము ద్వేషం లేకుండా, మా కుటుంబంలో మేము ప్రతి ఒక్కరం కూడా కోపము ద్వేషము ఒకరి పట్ల ఒకరు లేకుండా ఎంతో సంతోషంగా మేము జీవించినట్లయితే మా ఇండ్లు కానీ మేము పనిచేసే స్థలం కానీ ఎల్లప్పుడూ కూడా మాకు సంతోషకరంగానే ఉంటుంది. మా ప్రభా తండ్రి, వారు ఎన్నైనా మా పట్ల ఏ చేయవచ్చు, కానీ వాటన్నిటిని కూడా నీవే వర్ధిల్లకుండా చేయగలవు. మా ప్రభా, ఈ గొప్ప ఈ గొప్ప విడుదల పొందుకునేటువంటి మార్గమును మాకు చూపించినందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మరి పౌలు గారు చెప్పినట్లు కోపపడుడి గాని పాపం చేయవద్దు, మీ కోపము సూర్యుడు అస్తమించే వరకు ఉండకూడదు అని చెప్పారు కదా మా తండ్రి. సూర్యుడు అస్తమించే లోపలనే మాలోని కోపమును కూడా తీసివేసుకోవాలి తండ్రి. అలాంటి కృపను మాకు అనుగ్రహించి మేము తండ్రి సంతోషకరమైన జీవితం జీవించడానికి, ఆత్మ ఫలమును ఫలించగలిగే రీతిలో మేము జీవించగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము మీరు మాకిచ్చినటువంటి గొప్ప గొప్ప మార్గంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి, మీరు మాకిచ్చిన ఈ వాగ్దానమును బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మాతో మా పనులలో ప్రతి విషయంలో కూడా మీరు మాకు తోడై ఉండి మమ్మలను క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, మాలో మేము ఎల్లప్పుడూ కూడా ఉత్తమమైన పనితనం చూపినట్లుగా స్కిల్స్ కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, మా మాటలు ఎల్లప్పుడూ కూడా క్షేమాభివృద్ధిని కలిగించే మాటలు మాట్లాడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా మార్గములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి అందరికీ మంచి ఆరోగ్యమును జ్ఞానమును అనుగ్రహించండి. చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. సమయ పాలన కలిగి చక్కగా సమయం సద్వినియోగం చేసుకుంటూ కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవ. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి కూడా విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు పొందుకోవాలి. ఎవరు కూడా నాయన మరి ఆ కృంగుదలలో ఉండకుండా వారికి ప్రతి ఒక్కరు కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడినట్లుగా, ఆర్థికంగా పరిపుష్టత కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అప్పుల బాధలో ఎవరు ఉండకుండా కాపాడండి మా ప్రభా. నీ బిడ్డలు ఎప్పుడు కూడా అప్పులు చేయకూడదు. అప్పులు చేయడం నీకు ఇష్టమైనది కాదు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన చక్కగా పని చేసి బ్రతుకున్నట్లుగా కృప చూపించండి ప్రభా. ప్రతి ఒక్కరి చేతి పనిని మీరు ఆశీర్వదించండి, వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మీరు ఇచ్చిన అనేకమైన కళలను బట్టి, అనేకమైన తలాంతులను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి కళ ద్వారా తండ్రి వారు సంతోషంగా జీవించగలుగుటకు కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి వివాహ ప్రయత్నములన్నీ కూడా సఫలం చేయమని వేడుకొంచున్నాము. సంతానం లేని వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రతి ఒక్కరు కూడా సంతానం కలిగి ఆ సంతాన దీవెనతో సంతోషం కలిగి ఉండడానికి సహాయం చేయండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. మరి కుటుంబాలలో ఐక్యతను సంతోషమును అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా కలతలు మనస్పర్ధలు లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన దేవా, సేవకులను ఆశీర్వదించండి. వారి సేవను మీరు అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరు కూడా నాయన నిజమైనటువంటి విశ్వాసం కలిగి ఆ చక్కటి సరి అయినటువంటి నమ్మకములను బోధించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తప్పుడు బోధల నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరు కూడా నాయన వివేచన కలిగి బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో మంది నైనా కఠిన హృదయాలుగా ఉంటూ నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. దయతో నాయన కృపతో వారిని దీవించి వాళ్ళను నాయన నడిపించండి, చక్కటి మార్గంలో నడిపించండి. మా ప్రభా నాయన వారి యొక్క వారికి తండ్రి మీ యొక్క సహాయం అనుగ్రహించండి. మీరు మా వారితో మాట్లాడండి, వారి హృదయాలను తెరవండి నాయన. మరి ప్రభా వారిలో నాయన మారు మనస్సును కలగజేయమని ప్రార్థిస్తున్నాము. నీకు మాత్రమే సాధ్యం ప్రభా. నువ్వు మళ్ళిస్తే మళ్ళుతారు, నువ్వు రక్షిస్తే రక్షించబడతారు నాయన, స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు. దేవా కృపతో ప్రతి ఒక్కరిని మార్చి తండ్రి వారు నీ బిడ్డలుగా మారునట్లుగా సహాయం చేయండి. ఎంతోమంది వ్యసనాలకు గురై ఉంటున్నారు ప్రభా, ఆ వ్యసనముల నుంచి వారికి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, స్వస్థత లేని ప్రతి ఒక్కరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా, వారిని మీరు దయతో దర్శించండి, వాళ్ళను ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం దయచేయండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, మరి ఐసీయూలో ఉన్న వాళ్ళను, వెంటిలేటర్పై ఉన్న వాళ్ళను దయచేసి బయటకు తీసుకురండి తండ్రి ప్రభా. మీరే వారికి క్షేమమును ఆరోగ్యమును దయచేసి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. పరి వారి వారిపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షించం తండ్రి. మా ప్రభానైనా మరి క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారు, కిడ్నీ వ్యాధులతో ఉన్నవారు మా ప్రభా, మరి లంగ్స్లో ప్రాబ్లం, బ్రెయిన్లో ప్రాబ్లం, ఇంటెస్టైన్స్లో ఉన్న Problems నాయన, మరి లివర్లో ఉన్నటువంటి Problems, గుండెలో ఉన్నటువంటి Problems అన్నీ కూడా తొలగించండి. లంగ్స్లో Problems తీసివేసి క్లియర్గా అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా నాయన ఇంకా కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, సయాటికా పెయిన్ నుంచి, నరముల వ్యాధుల నుంచి ప్రభా నాయన, మైగ్రేన్ తలనొప్పుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్పాండిలైటిస్ నుంచి, లంబార్ సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి నాయన యేసునామములో విడుదల కలుగును గాక. మా ప్రభా నాయన ఇంకా ఏ రకములైన అస్వస్థతలు ఉన్నాయో అనేక మంది ప్రభా సీజనల్గా వస్తున్న అనేకమైన భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు. అవన్నిటి నుంచి కూడా యేసునామములో స్వస్థత కలిగించండి. మా ప్రభా ఈ దినం సర్జరీల గుండా వెళ్తున్న వారిని దీవించి వారికి కావాల్సిన శక్తిని బలంనిచ్చి క్షేమంగా వారు ఆ సర్జరీ గుండా ఆ బయటికి రాగలుగుటకు సహాయం చేయండి. త్వరగా కోలుకోవడానికి కూడా మీరే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఓపికను సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, ఎవరెవరైతేనైనా అప్పుల బాధలో ఉన్నారో వారందరి అప్పులు కూడా యేసునామములో తీర్చబడును గాక.
మా ప్రభా ఎవరు కూడా నాయన భారముతో కృంగుదలతో లేకుండా కాపాడం తండ్రి. వాళ్ళందరినీ లేవనెత్తండి. ఎంతోమంది బిజినెస్ సరిగా జరగట్లేదని ప్రభా నాయన ఎంతగానో కృంగి ఉన్నారు. వారిని కూడా లేవనెత్తి వారి యొక్క బిజినెస్ చక్కగా అభివృద్ధి పొందినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి పడిపోయిన బిజినెస్ లేవనెత్తబడును గాక, పునరుద్ధరించబడును గాక. దేవా నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. మా ప్రభా పరిశుద్ధుడైన దేవుడవు, అద్భుతములు ఆశ్చర్యకార్యం చేయగలిగిన దేవుడవు తండ్రి. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ నాయన మాకున్న ప్రతి ప్రతి విధమైన లోపములు, లోటులు, మా కొదువలు అన్నీ కూడా నీ సన్నిధిలో మేము ఎత్తి పట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి నాయన ఏ లోటున్నా కూడా వాటన్నిటిని కూడా తీర్చివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టాల్లో ఉన్న వాళ్ళను, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళను, ప్రభా శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను దయచేసి దయచేసి కాచి వారిని కాపాడమని, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. న్యాయం ఎవరికి అవసరమో వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు. కనికరించండి ప్రభా, వారికి న్యాయం కలిగించమని ప్రార్థిస్తున్నాం. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యల నుంచి ఏ శ్రమలో విడుదల ప్రతి ఒక్కరికి కలుగునుగాక. దేవా అద్భుతములు చేయండి. మా తండ్రి దేవా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా జీవితాలలో మీరు అనేకమైన మేలులను అనుగ్రహించి ఉన్నారు. ఇంకా ఎవరెవరికి ఎలాంటివి అవసరమో అవసరతలన్నీ ఎరిగిన దేవుడు, అడిగినను అడగకపోయినను అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు గనుక ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఎవరైతే తమ ఉద్యోగ స్థలములలో చాలా వేదనలు ఎదుర్కొంటున్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి ఆ సమస్యల నుంచి ఆ అధికారులు ఏ అధికారుల వల్ల వస్తున్నదో సమస్య అవన్నీ కూడా తొలగించండి. వారి మనసులను మార్చండి ప్రభా. సంపూర్ణమైన శాంతిని, సమాధానమును ఆ పరిస్థితులను మీరు అక్కడ వారు ఉద్యోగం చేస్తున్న పరిస్థితుల్లో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రావాల్సిన ప్రమోషన్లు తప్పకుండా త్వరగా వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాం. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా యుద్ధ వాతావరణం ఎక్కడున్నా దాన్ని తీసివేయండి తండ్రి. మా తండ్రి దేవా మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి. ఇజ్రాయెల్ పట్ల నీకున్న చిత్తము, నీకున్న ప్రణాళిక తప్పకుండా నెరవేరుస్తారని నమ్ముతున్నాము తండ్రి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రభానైనా మరి నిన్నెరగని అనేకమైన జనాలు ఉన్నారు. మా తండ్రి దేవ కనికరించండి. ప్రతి ఒక్కరి పట్ల మీ యొక్క ప్రణాళిక ఉన్నది మేము నమ్ముతున్నాము. ప్రతి ఒక్కరిని కూడా మీరు సంధించి ప్రతి ఒక్కరిని నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. వారి ప్రభా మరి అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను అందరినీ కూడా దీవించి ప్రభు, వారందరూ కూడా నీతిగా నిజాయితీగా పనులు చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అన్యాయాలు అరికట్టండి, అక్రమాలను అరికట్టండి తండ్రి. మరి ముఖ్యంగా మరి క్రైస్తవులపై జరుగుతున్న హింసలను అరికట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, భయంకరమైన ఆ పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం నాయన. ఈ పరిస్థితులన్నింటిలో కూడా మీరే కృప చూపించి నాయన ఒకరినొకరు విమర్శించుకునే భయంకరమైన ఆ సంస్కారము మొదలైంది ప్రభా. దాన్ని అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి తండ్రి. వారి పట్ల మీరు గతంలో ఎన్నో మేలులు వారికి అనుగ్రహించి వారిని దీవించిన దేవా నీకు స్తోత్రములు. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభ, వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారిపైన అనేకమైన ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.